పంచదశి మహామంత్రము మూడు రకాలైన విద్యలలోనూ, కాది విద్య, హాది విద్య, సాది విద్య మూడింటల్లోనూ కూడా ఉన్నది అనే మాట వాస్తవమే. కాది విద్య అంటే మనం చెప్పుకున్నాం మన్మధుడు ఉపాసించిన విద్య, ఇందులో 15 అక్షరాలు ఉన్నాయి. హాది విద్య లోపముద్ర ఉపాసించినటువంటి విద్య, ఇందులోనూ కూడా 15 అక్షరాలే ఉన్నాయి. సాది విద్య ఇప్పుడే మనం చెప్పుకున్నాం, చంద్రుడు నందీశ్వరుడు ఈ విద్యను ఉపాసన చేశారు. చంద్రుడు ఉపాసించిన దాంట్లో 19, నందీశ్వరుడు ఉపాసించిన విద్యలో 14 అక్షరాలు మాత్రమే ఉన్నాయి. ఈ మూడింటికి కూడా ప్రత్యేకమైన మంత్రాలు ఉన్నాయి. మొత్తం 12 మంది ఉపాసకులు ఈ మంత్రాన్ని ఉపాసించారు అని చెబితే అందులో 5గురు కాది విద్య, 5గురు హాది విద్య, ఇద్దరేమో సాది విద్య ఉపాసించారు అని మనకి శాస్త్రం చెబుతోంది. ఈ ఉపాసించిన వాళ్ళు ఎవరు, ఎవరు ఏ మంత్రాన్ని ఉపాసన చేశారు అనే విషయం కూడా నేను పుస్తకంలో మీకు ఇచ్చాను. కాబట్టి ఇందులో 5గురేమో కాది విద్యను ఉపాసిస్తే 5గురు హాది విద్యను ఉపాసించారు. అలాగే వచ్చేటప్పటికి మిగిలిన ఇద్దరు మాత్రం వాళ్ళు సాధి విద్యను ఉపాసించారు అనే విషయం కూడా మనం చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ పంచదశి మహామంత్రంలో కాది విద్య, హాది విద్య, సాది విద్య అని మూడు రకాలైన విద్యలు ఉన్నాయండి అని అంటే ఉన్నాయి, మూడు రకాలైనటువంటి విద్యలు ఉన్నాయి. కానీ ఒకే మంత్రంలో కాదు. వారు చెప్పినట్టుగా కయహల హ్రీం అనేది కాది విద్య, హసకహల హ్రీం అనేది సాది విద్య, అలాగే సకల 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 హ్రీం సాది విద్య, హసక హల హ్రీం హాది విద్య అని వాళ్ళు వివరణ ఇచ్చారు. అది కాదు. ఎందుకంటే ఒకే మంత్రంలో మూడు రకాలైన విద్యలు ఉండవు కదా. ఇక్కడ ఒకేసారి రాసినటువంటి మంత్రంలో మూడు కూటములుంటే ఒక్కొక్క కూటమి ఒక్కొక్క రకమైన విద్య అవ్వదు. అలా అవదు. ఎందుకంటే ఇప్పుడు మీరు చిన్న చిన్న ఇది చూడండి, మానవ శరీరం మూడు భాగాలుగా మనం విభజించడం జరిగింది. శిరోభాగం, కటి వరకు ఒక భాగం, కాళ్ళు ఒక భాగం. ఇందులో మూడు భాగాలు మూడు రకాలైనటువంటి స్వరూపాలు. అంటే ఇదేమో స్త్రీ, ఇదేమో పురుషుడు, ఆ కిందదేమో స్త్రీ, ఇట్లా అవుతుందా ఎక్కడన్నా చూడండి. అలా అవటానికి ఎక్కడన్నా పాసిబిలిటీ ఉందా?